ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ ముప్పైవ తేదీన వస్తున్నటువంటి సోమవారం అమావాస్య రోజు వృషభ రాశి వారికి మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాలకు యమగండం ఉంది. ఈ సమయంలో చెడు వార్త వినే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
అయితే ఈ రోజు దినఫలాలు అంటే డిసెంబర్ ముప్పైవ తేదీ సోమవారం అమావాస్య రోజు దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి? మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాలకు యమగండం కారణంగా ఎటువంటి చెడు వార్త వినే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి? ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా, ఎటువంటి దేవతారాధన చేయటం ద్వారా ఈ సమస్యను మీరు అధిగమించగలుగుతారు? ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా ప్రశాంతంగా సౌమ్య స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే తమ శక్తి సామర్థ్యాల గురించి వీరికి బాగా తెలుసు. డబ్బు, ఆస్తి, గౌరవాన్ని అస్సలు ఇష్టపడరు. తాము చేయాలనుకున్న పని విషయంలో కృత నిశ్చయంతో ఉంటారు. కఠినమైన నిర్ణయాలు తీసుకోవటానికి ఏమాత్రం వెనకంజ వేయరు. క్రమశిక్షణను చాలా ఇష్టపడతారు. ఏ విషయంలోనూ నిర్లక్ష్యంగా ఉండరు. ప్రతి పనిని హృదయపూర్వకంగా చేస్తారు. ఎవరికైనా సహాయం చేయాల్సి వస్తే ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. అలాగే చాలా ప్రశాంత చిత్తులు. కొత్త వ్యక్తులను కలవటానికి కూడా ఇష్టపడరు. వీరికి చాలా త్వరగా కోపం వస్తుంది. చాలా కష్టపడి పనిచేస్తారు. ఈ కారణంగా తమ వ్యాపారంలో తాము చేసే పనుల్లో విజయాన్ని సాధిస్తారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే డిసెంబర్ ముప్పైవ తేదీ సోమవారం అమావాస్య రోజు వీరి యొక్క దినఫలాలు మిశ్రమంగా ఉన్నాయి. అంటే కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా ఉన్నాయి. అంటే వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి సాధారణంగా వారి యొక్క రోజు గడిచిపోతుంది. అయినప్పటికీ మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాలకు యమగండమైతే పొంచి ఉంది. అంటే ఈ యొక్క సమయం మీకు యమగండం. ఈ సమయంలో ఒక చెడు వార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా బయట ప్రయాణాలు చేసేవారు ఈ విషయంలో అప్రమత్తంగా ఉండండి. అలాగే మీ కుటుంబ సభ్యుల గురించినటువంటి ఒక బ్యాడ్ న్యూస్ వినే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగని ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదండి. అంటే ఈ యొక్క సమయం మీకు చెడు సమయంగా ఉంది.
ఈ సమయంలో ఒక చెడు వార్త వినే అవకాశాలు ఉన్నప్పటికీ దాన్ని అధిగమించడం అనేది కూడా మీ చేతిలోనే ఉంటుంది. ఈ వీడియో చూడగానే, ఈ విషయం తెలియగానే వెంటనే కాసేపు శివనామస్మరణ చేసుకోండి. అంటే ఆ శివయ్య బోళాశంకరుడు అంటే మీరు ఏది కోరుకుంటే ఆ కోరికను తీర్చే పరమశివుడు మీకు ఖచ్చితంగా తన యొక్క అనుగ్రహాన్ని చూపిస్తాడు. కాబట్టి శివనామస్మరణ చేసుకోండి. వీలైతే కనుక పూజా మందిరంలోకి వెళ్లి శివ స్తోత్రాన్ని పారాయణ చేయండి. శివుడి సన్నిధిలో కాసేపు సమయాన్ని గడపండి. వీలు కాని వారు మీరు ఎక్కడున్నా సరే కళ్ళు మూసుకొని మీరు శివ స్తోత్రం పారాయణ చేయండి. కనీసం పదకొండు సార్లైనా ఓం నమశివాయ అని శివనామాన్ని జపించి మీ యొక్క జీవితంలో ఇటువంటి ప్రమాదం మీ యొక్క దరిదాపుల్లోకి కూడా రాకూడదని ఆ శివయ్యను వేడుకోండి. మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ ఏ హాని జరగకూడదని మీరు ఆ పరమశివుణ్ణి వేడుకోండి. ఈ విధంగా కనుక పరమశివుణ్ణి మీరు ఆరాధించారంటే ఖచ్చితంగా మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. ఎందుకంటే శివుణ్ణి బోళా శంకరుడు అని పిలుస్తాం. అంటే మనస్ఫూర్తిగా ఎవరైనా ఆయన్ని ఒక్క కోరిక కోరినా కానీ ఆ కోరికను ఖచ్చితంగా నెరవేరుస్తాడు. కాబట్టి ఆ బోళాశంకరుడు మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి త్రుటిలో మిమ్మల్ని బయటపడేస్తాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా శివనామస్మరణ చేసుకోండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, విష్ణు ఆరాధన కూడా మీకు శుభ ఫలితాలను అనుగ్రహిస్తుంది. అలాగే ఈ యొక్క సమయం గడిచిపోయిన తర్వాత అమావాస్య రోజు మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్న వారికి ఎవరికైనా సరే వస్తు రూపంలో కానీ, లేకపోతే వస్త్రాల రూపంలో కానీ, ధనం రూపంలో కానీ, ధాన్యాల రూపంలో కానీ ఏదైనా దానం చేయండి. దాని తాలూకు పుణ్యఫలం మిమ్మల్ని జీవితంలో అద్భుతమైన ఫలితాల వైపు తీసుకుని వెళ్తుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా